మాట్లాడితే కానీ నాకు విషయం తెలియదు కదా. నా సరే బాగున్నారమ్మా? ఏనన్నా ఇట్లేనావు? మందు తగ్గితే తగ్గించినా లేదా?
లేదు, నువ్వు బెంగళూరుకి వెళ్ళాను కదా.
తెలుసులే, నువ్వు ఇక్కడ కనపలే కానీ. నమస్తే నమస్తే సార్. నమస్తే. ఏమా బాగున్నారా? ఏదో ఇట్లా పోతుంది మాది. ఏమంతా గుంపుతున్నారు, ఏం సమస్య ఏమైనా ఉందా? ఇది కొద్దిగా హరీష్, ఇది సింపుల్గానే వేసేసి అంటే సరిపోయేది. ఇది పెద్ద మెయింటెనెన్స్ పా. దా దా దా, ఏమి అంత బాగున్నారు కదా? మీ మీన్ లేదు ఇదే, ఇది రోడ్ వేపిల్లా? మళ్ళీ నేను అడిగేంత వరకు అడగరా? ఎవరు కౌన్సిలర్? ఎవరు? తేజస్ ఏదైనా ఇంత ఇప్పటిలాగా ఇన్స్పైర్ అయిపోయి చేపియాలప్ప నువ్వు వర్క్.
ఆ పక్క పెట్టించాను.
దండిగా ఉన్నాయి, ఇతను పట్టించుకో.
ఏంటన్నా?
చేస్తాను, చేయిస్తా లెక్క.
ఆ పక్క.